అందరికీ నమస్కారం. ఈ వార్త చదువుతున్నప్పుడు నా ఒళ్ళు హూనమైపోయిందని చెప్పొచ్చు. The Wire, so called the Wire journalist యొక్క క్రూరత్వానికి పరాకాష్ట, లిబరాండ్ల యొక్క ముసుగును తొలగించినటువంటి అత్యంత దారుణమైన ఘటన, ప్రేమ మాటున దాగిన దారుణం, లవ్ జిహాద్ ఒక భయంకర నిజం. లవ్ జిహాద్ అనేది కేవలం కుట్ర అని, అది రైటిస్ట్ మీడియా కల్పించిన అబద్ధమని, భారతీయ జనతా పార్టీ కాషాయ కూటముల సృష్టి అని, ప్రగతిశీల ఆలోచనలు ఉన్నటువంటి లిబరల్స్, సెక్యులర్స్ అనే మాట, ప్రపంచ మానవాళిని మేమే కాపాడుతున్నాం అని చెప్పుకునే వీరు లవ్ జిహాద్ అనే మాటే లేదని, అలాంటి జిహాదీలు అసలే ఉండరని గట్టిగా వాదిస్తారు. కానీ ఇటీవల బయటపడిన ఒక కథ, భయంకరమైన కథ, ఈ వాదనలన్నింటినీ కూలద్రోసింది. ఒక మహిళ తన గుండెకోతను, భయానక అనుభవాన్ని ఇన్స్టాగ్రామ్లో పంచుకోగా అది ఇప్పుడు దేశం మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసింది. లిబరల్ ముసుగులో ఒక నరరూప రాక్షసుడు మనకు కనిపిస్తాడు. ఆమె పేరు చెప్పడానికి కూడా భయపడింది. కానీ ఆమె మాటలు, ఆమె పడిన వేదన ప్రతి ఒక్కరి హృదయాన్ని కలచివేసేలా ఉన్నాయి. ఉమర్ రషీద్ చూస్తున్నారు కదా, ఇతడే. ఈ ఉమర్ రషీద్ ఇప్పుడు ఒక దారుణానికి ప్రతీక. ప్రముఖ వెబ్సైట్ the వైర్కు కాలమిస్ట్, జర్నలిస్ట్. ఢిల్లీ సర్కిల్స్లో ఈయనంటే ఒక లెఫ్టిస్టు, ప్రగతిశీల, లిబరల్ మేధావి. ప్రపంచానికి ఆధునిక భావజాలాన్ని, డెమోక్రటిక్ ఆలోచనల్ని బోధించే ఓ పెద్ద మనిషి. కానీ ఈ హుందా ముసుగు వెనుక క్రూరత్వం ఊహించలేనిది. ఆమె చెప్పినటువంటి కథనం ప్రకారం ఉమర్ రషీద్ ఆమెను తన ప్రగతిశీల రాజకీయాలు, లిబరల్ థాట్స్ గురించి మాట్లాడుతూ ఆకర్షించాడట. లోధి గార్డెన్స్లో తమ ఆలోచనల్ని పంచుకుందామంటూ ప్రేమగా ఆహ్వానించాడు. నేను లిబరల్ని, నువ్వు కూడా లిబరల్ కావాలనుకుంటున్నావు కదా అంటూ ఆమెను తన వలలోకి లాగాడు. కానీ ఈ మత్తు మాటల వెనుక ఒక భయంకరమైన కుట్ర ఉంది. ఆమె ఒక్కతే కాదు, ఇలాంటి ఎంతో మంది మహిళలు ఈ ఉమర్ రషీద్ వలలో చిక్కుకున్నారు. పెట్ లవర్, ఫుడీ, ప్రగతిశీల లిబరల్, తల్లిని కోల్పోయిన కొడుకు, ఇవన్నీ కేవలం మోసపూరిత ముసుగులు. ఇదే ఫార్ములాతో ఎంతో మంది మహిళల్ని ట్రాప్ చేశాడు. నరకానికి పరాకాష్ట నిజానికి చెప్పుకోవాలంటే. శారీరక మానసిక వేధింపులు చేశాడు. ఉమర్ రషీద్తో ఆమె సహజీవనం చేసినటువంటి ఆ రోజులన్నీ కూడా నరకం అని ఆమె చెప్పుకొచ్చింది. ఆమెను క్రూరంగా కొట్టాడు, జుట్టు పట్టుకుని లాగాడు, ఏమాత్రం రక్షణ లేకుండా దారుణంగా ఆమెను లైంగిక వేధింపులకు గురి చేశాడు. యాజ్ it ఈజ్గా ఆమె ఏం రాసిందో అది నేను ఇక్కడ చదివి వినిపించలేను. మీకు ఆ ట్విట్టర్ ఖాతా లింక్ ఒకటి పెడతాను, దాన్ని ఓపెన్ చేసి చూడండి. ఇంగ్లీష్లో తను పంచుకున్నటువంటి ఆ విషయాలన్నీ కూడా మీరు చదివితే తెలుస్తుంది. కొన్ని విషయాలు చెప్తున్నాను అందులో. ఆమె ఆరోగ్యం బాగోలేదని ప్రాధేయపడినా కనికరించలేదు. ఎన్నిసార్లు అత్యాచారానికి గురయిందో, ఎన్నిసార్లు గర్భస్రావాలు చేయించుకుందో లెక్కే లేదు. ఈ క్రూరత్వం వల్ల ఆమెకు లైంగికంగా సంక్రమించేటటువంటి వ్యాధులు కూడా వచ్చాయి. ఎందుకంటే ఈ నరరూప రాక్షసుడికి అనేక మంది మహిళలతో సంబంధాలు ఉన్నాయి. ఆమె దగ్గర ఉన్నటువంటి ప్రతి వస్తువుని ధ్వంసం చేశాడు. వాళ్ళ నాన్న ఇచ్చినటువంటి గిఫ్ట్స్ని కూడా ధ్వంసం చేశాడు.
ఆర్థికంగా అడుక్కునే స్థితికి తీసుకొచ్చేశాడు ఆమె. ఇంతకన్నా దారుణం ఏమిటంటే తన సొంత తల్లిని లైంగికంగా ఎలా వేధించాడో కూడా ఆమె ముందు వికృతంగా వర్ణించేవాడంట. ఆమె పడిన వేదన, బాధ మాటల్లో చెప్పలేనిది. వాష్రూమ్లో దాక్కుని తనను తాను రక్షించుకోవాల్సిన దుస్థితి ఆమెది. ఈ బలవంతపు నడుమ ఇంకొకటి కూడా ఉంది, బలవంతపు మత మార్పిడిలాగా బలవంతపు బీఫ్. ఈ కేసులో మరొక అత్యంత హృదయ విదారకమైనటువంటి అంశం ఏమిటంటే ఈ ఉమర్ రషీద్ ఆమెను బలవంతంగా బీఫ్ తినమని ఒత్తిడి చేశాడు. నేను కశ్మీరీ ముస్లింని, నువ్వు నాన్ ముస్లింవి, నువ్వు తప్పకుండా తినాల్సిందే అంటూ హింసించాడంట. ఆమెకు బీఫ్ అంటే ఏమాత్రం ఇష్టం లేకపోయినా బలవంతంగా నోట్లో కుక్కేవాడు, ఆమె కక్కేసినా మళ్ళీ మళ్ళీ కుక్కేవాడు. ఇది కేవలం శారీరక హింస కాదు, ఆమె మతపరమైన మనోభావాలను దెబ్బతీసి మత మార్పిడికి పాల్పడే ఒక దుర్మార్గపు చర్య. ఇక్కడ the wire స్పందన ఎలా ఉందో తెలుసా? ఆమె పెట్టినటువంటి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వైరల్ అవడంతో the wire యాజమాన్యం స్పందించక తప్పలేదు కదా. ఉమర్ రషీద్ పై వచ్చిన ఆరోపణల్ని, తీవ్రమైనటువంటి ఆరోపణల్ని సీరియస్గా తీసుకున్నాం, విచారణ జరుపుతాము అని ప్రకటించింది. అయితే ఇంకేం చెప్పింది ఒక లైను, చట్టం ఏం చెబుతుందో చూసి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాము. ఇది ది వైర్కు ఉన్నటువంటి నైతికత. అంటే ఈ లవ్ జిహాద్ కోణాన్ని, ఉగ్రవాద సంబంధాలను పరిశోధించకుండా కేవలం చట్టపరమైన అంశాలకే పరిమితం చేయించవచ్చు లేదా చేయవచ్చు. అయినా సరే కనీసం ఆరోపణలు ఒప్పుకుంది కదా. లవ్ జిహాద్ ఒక చేదు నిజం. ఈ సంఘటన లవ్ జిహాద్ అనే కాన్సెప్ట్ నిజంగానే ఉందా అనే ప్రశ్నకు సమాధానం ఇస్తోంది. పాకిస్తాన్, ఐసిస్ వంటి ఉగ్రవాద సంస్థలు లవ్ జిహాద్ను ప్రోత్సహిస్తున్నాయి అని చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. ఉమర్ రషీద్ కేసు సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉంటూ లిబరల్ ప్రగతిశీల భావజాలం ముసుగులో అమాయక యువతులకు వలవేసి వారిని హింసించి మత మార్పిడులకు బలవంతం చేసే భయంకరమైన కుట్రను కళ్లకు కట్టింది. ఇది కేవలం ఒక వ్యక్తిగత నేరం కాదు. భారత ప్రభుత్వం ఈ లవ్ జిహాద్ సమస్యను సీరియస్గా తీసుకోవాల్సిన ఆవశ్యకతను ఈ సంఘటన తెలియజేస్తోంది. ఉమర్ రషీద్ వంటి వ్యక్తులు సమాజంలో అనేక రూపాల్లో తిరుగుతున్నారు. వారిని గుర్తించి అదుపులోకి తీసుకోవడం కష్టమైనప్పటికీ ఈ ప్రక్రియను ప్రారంభించడం ముఖ్యం. ఉమర్ రషీద్ దురాగతాలను ధైర్యంగా బయటపెట్టినటువంటి ఆ మహిళకు దేశం మొత్తం అండగా ఉండాలి. కేవలం మీడియా సంస్థల విచారణకే వదిలేయకుండా భారత ప్రభుత్వం తక్షణమే ఈ విషయంపై దృష్టి సారించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి. లవ్ జిహాద్ అనేది కేవలం ఒక కల్పిత కథ కాదు అని, అది భయంకరమైన చేదు నిజమని ఈ సంఘటన మరోసారి రుజువు చేసింది. నేను దీనికి సంబంధించిన లింక్ని, ట్విట్టర్ లింక్ని కామెంట్స్లో పిన్ చేసి పెడతాను, చూడండి. ఈ దారుణాలపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బటన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆన్లో పెట్టుకోండి. మరో అప్డేట్తో కలుసుకుందాం. జై హింద్, జై భారత్.